నా పరుగు పరుగున పోతానున్నా తయారు చేశాం బామా దొరసాని రేటి దాని ఇవుడా. ఏ తోటి వాడ తలారి వాడ తలారి వాడ ఒరే తోటి తలారి అనివా. ఏ బట్ట బట్టారా సంచ బట్టారా తోటి తలారి వారే తలారి వాడా నివా. ఏ తలారి
అమ్మా
భద్రం రే. అయ్యా అయ్యా అయ్యా, శనికాయలు మూటకలు ఏం పని నీకు?
కాదురా, యా నువ్వు చేస్తాండేది.
నీ అమ్మ మొండినా ఎలా
ఈ బ్యాగ్లో పెడితే కదా మరి ఇంత సంగటి ముద్ద లేదు, సనుగ్గా కలిగించి వచ్చినట్లు మెత్తగా ఉండే
సంగటి పోతే నమ్మ అంటే
గుండ్రాళ్ళు గుండ్రాళ్ళు పెట్టుకొని వచ్చినా
సంగటి ముద్ద కదా.
సంగడ ముద్దలు కాదు గుండ్రాళ్ళు
పోయి పోయి బీరువా కాడ
మా అన్ని కట్టినావా?
అన్నీ కట్టినాను ఆయన.
మా కట్టినావా?
ఏ సద్దన్న ముద్ద తయారు చేసి కట్టాను బాబు.
అయిపో. ఇంకా కట్టేది నువ్వు చెప్పేది.
మా కట్టినావు కదా,
కాదురా, సద్దన్న కట్టినాను కట్టినాను 100 మాటలు చెప్తాను, ఇంకా ఏంద్ర కట్టేది నీకు?
మా కట్టినావు కదా అంటే
అమ్మ మొన్న ఎలా కట్టేది కట్టేదిలే ఈనేది లేదు మోగ తరపు.
ఏం కట్టినావు అడుగు. అవునా? ఏమో కట్టిందో లేదో.
బాబు తలారి 10,000 రూపాయల పైకము సద్ది ముద్దను తయారు చేయించాను కదా.
అమ్మా
అలాగని మీ అప్పలు ఎద్దులు వేరం పోతారేమో.
అవును.
మీ అప్పకు మాట చెప్పినా మర్చిపోతాడు, నువ్వైనా గుర్తు చెయ్యి.
ఏం మాటమ్మా చెప్పుమ్మా, గుర్తు చేస్తా. ఏం మాట?
మంచి సంబంధం చూసుకోరమ్మంటే నాయన.
ఏమి సంబంధమ్మా? గాలి సంబంధమా, మంత్ర సంబంధమా,
నీ అయిన వాళ్ళకి పోయిన వాళ్ళకి నువ్వు నువ్వు వాళ్ళకి నీ లంజలకి నీ వాళ్ళకందరికీ రాని సంబంధాలు, గ్యాల సంబంధాలు.
ఇంకేం సంబంధం?
ఏ సంబంధం అంటే గ్యాల సంబంధం మోస సంబంధం కాదురా. నా చిన్న కుమారుడు వెంగళరెడ్డికి మంచి పెళ్లి సంబంధం చూసు.
లక్క లక్కవ లక్కవనా?
నీ ఉండిపోయిన వాళ్ళకి రానిలేరా, నీ ఊరు మగసాలు ఉండే వాళ్ళకి రానిలే.
ఇంకేమి సంబంధం? ఇంకేమి సంబంధం అమ్మా?
పెండ్లి పెండ్లి
పెండ్లి సంబంధం నాయనా.
అట్లని చెప్పు, అట్లని చెప్పి సాయించు కదా. ఏం సంబంధం అంటే ఏంది?
నేను చెప్పేంత వరకు ఉంటానవా?
సరే అమ్మా, పెళ్లి సంబంధం.
పెట్టుకో చేసుకుంటా ఉన్నాను.
అవును నాయనా.
సరే సరే అమ్మా.
సరే నేను పోయొచ్చేదా?
గో గో గో.
సరే పోయొచ్చేదా?
సరే అమ్మా.
యానా సత నీ ఇంకా లేనారు అనుకో, పరకెత్తుకొని వాళ్ళ పంచలో పడి ఎట్లా కొడతా.
మీ అత్త అంటే వైమన్ కాపీ
టీ పెట్టుకోనుకో చెప్పినా అదే కదా.
అదేలే.
Very good.
ఏ పోయొచ్చేదా?
సరే పోయారమ్మా.
Bye
Bye
bye, tata, see you.
bye, tata, see you మా.
పోయిస్తా, బాయ్ బాయ్.
బాయ్ అమ్మా. మా బాయ్ అమ్మా.
పోయొచ్చేదా?
రంగం ఏం పని
పోయారమ్మా.
చూస్తాను.
పోయిస్తా.
అప్పా రెడ్డి గారు,
తలారి
అమ్మ కట్టిందిపా,
ఏమి కట్టిందిరా?
పా అన్ని కట్టిందిపా.
అన్నీ అంటే అంటివే.
పులుసు అన్నము, చిత్రాన్నము, లెమన్ రైసు. పులుసు అన్నము, చిత్రాన్నము, లెమన్ రైసు.
ఏ మూడు ఒకటే కదరా.
కూర్చో కూర్చో.
అయ్యా
తిరుగువాతలు వేరు వేరు వేసినలే.
తిరుగువాతలు తిరుగువాతలు ఏమేమి
తర్వాత లేరు అనుకుంటలేప్ప.
ఏమేమి అయింది?
కానగా ఒక దాంట్లో
కనగాకో దాంట్లో, యాపాకో దాంట్లో, కర్రేపాకో దాంట్లో, జిల్లిడాకో దాంట్లో. పా కర్రేపాకు వేసిండేది నన్ను తినమనింది, జిల్లిడాకు వేసిండేది మా మెప్పకు పెట్టానింది పా.
నా కొడుక.
ఇట్లా అమ్మని నింగిచ్చి ఎంతమందిని కూర్చోదాం అనుకున్నావు నువ్వు?
మరి అలాగనే బయలుదేరదామా?
అలాగనే బయలుదేరదాంపా.
ఓనుగుంటారు మాలో రెడ్డి బయలుదేరినాడు. ఓనుగుంటారు మాలో రెడ్డి వలయసి గట్ట రెడ్డి బల 1 2 3 మడల్లానే రాఘవల రెడ్డి. 1 2 3 5 మడల్లానే రాఘవల రెడ్డి. బల పాగటి ఒడ్డుకు చేరవచ్చానే రాఘవల రెడ్డి. నేను అటు పాగటి ఒడ్డులో కొలువు తీరానే రాఘవల రెడ్డి. నేను
అప్పా
ఆ గేట్లో కొలువు తీరండి, అమృతం సేవించేసి మళ్ళీ పదామా.
సావుకా
నిన్నటిదాకా ఇలానైనా
అబ్బా కాఫీలో బెల్లం ఏమేసినట్టుండరా, వాసన వస్తాను.
లోపల మున్న కొడక తీపురా తీపు
తీపి వాసన
దూరం పెట్టుకో.
ఉండే గాయపెట్టేసింది. టకటకాని కాదు, గంటకి నువ్వు తూర్లు ఇస్తాను.
తావా? నిజంగానే తాగవా? చక్కెర ఏం లేదు, తాగనమ్మా.
ఇందా ఖాళీ గుండాను
అల్లం వేసింది
మా అయ్యా
అల్లం వేసింటే నాయన నేను తాగుతా.
అల్లం వేసిండ్లరా, బెల్లం వేసినారు.
ఎవరి బెల్లమా? చాలు.
ఎంతగా పడే నీ అవతారానికి ఎవరిచ్చినారే ఏమో దిక్కు తెలియలే నాకు.
మరియు కర్ణాటక నుంచి వచ్చేటువంటి మన శ్రీమప్ప గారికి,
ఈడుందామని చెప్పు.
కళాకారులకు మా హరిబాబు గారికి, ప్రసాద్ బాబు గారికి కావున ఒక చిన్న పాట పాడాలని మనకు కోరుతున్నా సార్. మదన మనోహర ప్రణయ మంజుల నందన పారిజాతమై ప్రజలు సుఖించు సుఖభోగముల తదిమల రామభక్తినై రామ భక్తినై ఆ దేవుడిగే హాయిగా ఉన్నాడు, ఈ మానవుడే బాధలు పడుతున్నాడు, ఈ మానవుడే బాధలు
హాయిగా ఉన్నా మానవుడే బాధలు పడుతున్నాడు, దేవునికే హాయిగా ఉన్నాడు.
హాయిగా ఉన్నాడు,
ఈ మానవుడే బాధలు పడుతున్నాడు, మానవుడే బాధలు పడుతున్నాడు.
ఈ మానవుడే బాధలు పడు మనిషికి మార్గము శోభాలనుకుని దేవుడు మనిషి పుట్టాడు.
మనిషిని మనసులో కావాలి అని దేవుడు మానవుడు పుట్టాడు.
దేవుడు మనిషి పుట్టాడు, ఈ జగతిని ఆసర పడలేక మళ్ళీ దేవుడైనాడు.
దేవునికే హాయిగా ఉన్నాడు, ఈ మానవుడే బాధలు పడుతున్నాడు, మానవుడే బాధలు పడుతున్నాడు.
ఈ మానవుడే బాధలు పడు.
పిడికెడు హృదయము ఇచ్చాడు, కడపడి ప్రేమను నింపాడు.
పిడికుడు హృదయమునిచ్చాడు, కడుపును నింపాడు.
కడపడి ప్రేమను నింపాడు. కడనెత్తిన కడనెత్తిన కడనెత్తిననే నడునెత్తిననే సుఖేశాడు.
దేవునికే హాయిగా ఉన్నాడు, మానవుడే బాధలు పడుతున్నాడు, మానవుడే బాధలు పడుతున్నాడు. ఓ హారమే సౌండ్ తక్కువేమన్నా. హలో.
జయరామణ గోవింద, పుండరీక వరద గోవింద, రమారమణ గోవింద, జయరామణ గోవింద.
పోతే బండి పడదామా? సరే సరే.
ఏంటి రెడీ ఉందా?
ఆ.
మొర వినవా నా మొర వినవా నా దయగన. మొర వినవా నా మొర పిలచిన పలుకులు కానరావా, పిలచిన పలుకులు వినరా, చల్లని చూపుతో నన్నొకసారి.